నమస్తే, welcome to AP1 TV Telugu. కావలి పట్టణంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులు ఆధ్వర్యంలో బహుజనులు, ప్రజా సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దాసరి చెన్నకేశవులు మాట్లాడుతూ 2019 నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఆర్థిక మూలాలు, భౌతిక దాడులు, దౌర్జన్యాలు చేసినా వారిని ప్రోత్సహించారో, కార్పొరేషన్ పేరుతో 72,000 కోట్ల సబ్ప్లాన్ నిధులు దోచుకున్న స్వాహా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీ భూస్థాపితం చేయవలసిందిగా, ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థిని గెలిపించవలసిందిగా దళితులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా వి జనార్దన్ని ప్రకటించారు. కార్యక్రమంలో మేధావులు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
చేసి ఎవరు ఏ విధంగా పరిపాలిస్తే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు ప్రజలు. ఇతనికి అప్పచెప్పారు. కానీ మా ఒక 70-80 స్వాతంత్రం రాకముందు ఏ విధంగా ఉందో ఆ విధమైన పరిపాలన ముందుకు తీసుకెళ్ళారు. దయచేసి.
తగ్గకుండా ఇవ్వండి, ఫిట్మెంట్ 27 తగ్గకుండా ఇవ్వండి. ఇప్పుడు ఐఆర్ 27% ఉంది, ఆ 27 ఇవ్వమంటే అడిగాము మేము. సరే ప్రయత్నం చేస్తానన్నాడు. తెల్లవారిన తర్వాత పేపర్ చూసుకుంటే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు అతను. మేము అడిగింది 27 అయితే 44% ఫిట్మెంట్ ప్రకటించాడు. అయితే 2019 ఎన్నికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా అరే మేము 27 అడిగితే ఇతను 44 ఇస్తాడు మనకి, ఇతను దించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి కంకణం కట్టుకొని 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే పోయినసారి నేను కనిగిరి నియోజకవర్గంలో కౌంటింగ్లో ఉన్నాను. నేను 6,000 పోస్టల్ బ్యాలెట్లు వస్తే 5,346 వైసీపీకే పడ్డాయి. అంటే ఎంప్లాయీస్ అందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఆ పాపాత్ముల్లో నేను కూడా అక్కడ నా పాపం నాకు కూడా భాగస్వామి, జగన్మోహన్ కావాలి కావాలని కోరుకున్నా సార్. ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి రావాల్సిందే అని కోరుకున్నా. వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక ఉద్యోగ పరిస్థితి ఏమైందంటే, అంతకుముందు డిఆర్ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. అంతకుముందు పిఆర్సీ కావాలని ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాడు. తర్వాత ఏదైనా కావాలంటే ధర్నా చేసేవాడు, స్ట్రైక్ చేసేవాళ్ళం. ఇతను వచ్చిన తర్వాత భగవంతుడు జీతం పడితే చాలు, 1వ తేదీ కాదు 20 తేదీ అయినా సరే జీతం పడితే చాలు బతికి కూడా బతికిపోతామని దండం పెట్టే పరిస్థితి ఉద్యోగులు వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులారా ఒక్కసారి మీరు ఆలోచించండి. సరెండర్ లీవ్ దగ్గర నుండి, ఎర్రర్ లీవ్ దగ్గర నుంచి, లీవ్ ఎన్కాష్మెంట్ దగ్గర నుంచి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ దగ్గర నుంచి, డిఏ దగ్గర నుండి, పిఆర్సీ కూడా మాకు వద్దురా దేవుడయ్యే పిఆర్సీ అంటే 21 జనవరిలో మాకు వద్దనవాడి అకౌంట్లో వేసినటువంటి ముఖ్యమంత్రి, ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఇది. ఏ ఉద్యోగి అయినా కూడా పిఆర్సీ కావాలని కోరుకుంటాడు. మాకు వద్దయ్యా నష్టపోతున్నాం, 5,000 రూపాయలు జీతం తగ్గుతుంది, మాకు పిఆర్సీ వద్దంటే 5,000 తగ్గించి అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి గారిది. కాబట్టి ఉద్యోగులారా మీరు మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, మౌనంగా ఉంటే ఉండొచ్చు, కానీ మీరంతా మేధావులు, ఒక్కసారి ఆలోచించండి. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించడం అంటూ జరిగితే ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మీ వల్లే అవుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు మొన్న సమ్మె చేశారు.
ఎందుకు చేశారంటే తెలంగాణ కంటే 1000 రూపాయలు జీతం ఎక్కువ ఇస్తానన్నా మాకు, ఇప్పుడు తెలంగాణలో పెంచారు, ఆ 1000 రూపాయల జీతం ఎక్కువ ఇవ్వండి, అంతకంటే ఒక 10,000 కలిపి 25,000 రూపాయలు మాకు ఇవ్వండి అని అడిగితే ఆ 1000 రూపాయలు ఇచ్చినా సర్దుకునేవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళని అత్యంత దుర్మార్గంగా పోలీసులతో లాగి పడేయించారు. చాలా నీచంగా మాట్లాడారు వాళ్ళని. 5వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళకి మీకు 10,000 జీతం కావాలా, 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి మీకు 20,000 జీతం కావాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే వాళ్ళని ఎగతాళిగా హేళనగా మాట్లాడారు. అంగన్వాడీ వాళ్ళు చేసే చాకరీ ఏ ఒక్కరు కూడా చేయరు, అంత చాకరీ చేస్తారు వాళ్ళు. వాళ్ళని కూడా దుర్మార్గం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగుల్ని అసలు కనీసం మనుషులుగా కూడా చూడని ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి మీద ఉందని మీకందరికీ తెలియజేస్తూ, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వాన్ని ఎందుకు దించాలో మీకు వివరించడానికి మీ ముందుకు వచ్చా. ఉద్యోగరీత్యా నేను ఒంగోలులో జాబ్ చేస్తాను, ప్రజెంట్ ఒంగోలులో ఉంటున్నా. ఈ మధ్య విఆర్ఎస్ కూడా ఇచ్చాను, ఇంకా 4 సంవత్సరాల సర్వీస్ ఉంది, విఆర్ఎస్ కూడా ఇచ్చాను. ఎందుకు ఈ విఆర్ఎస్ ఇవ్వాల్సి వచ్చిందంటే, రాజ్యాధికారం వైపు సామాన్యుడు చట్టసభలోకి వెళ్ళాలి అంటే మేధావులు మౌనం వహిస్తే కుదరదు అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. కాబట్టి మౌనంగా ఉన్న మేధావి వర్గాన్ని తట్టి లేపడం కోసం నేను రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పరిపాలన గత 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. ఈ దుర్మార్గ పరిపాలన అంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దానికోసం నడుం బిగించి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అంతం చేయడంతో పాటు సామాన్య చట్టసభల్లోకి పంపించడం, ప్రతి ఒక్కరికి జనాభాలో ఓటింగ్ శాతం ఎంత ఉందో అధికారంలో వాళ్ళకి వాటా అంత కావాలి అనేటువంటి ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఎందుకు దించాలి, మీకు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అయితేనేమి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీలని ఎందుకు మనం బలపరచాలి? కొంతమంది నన్ను ఏమడిగారంటే, అయ్యా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించాలనేటువంటి జగన్మోహన్ గారి మీద మాత్రమే అక్కసు వెళ్ళగక్కుతున్నారు, టీడీపీ గురించి మీరేం చెప్పట్లేదు అని చెప్పారు. టీడీపీ దుర్మార్గ పరిపాలన చేసిందనే 23 సీట్లు పరిమితం చేసి 2019లో దించేసాం దాన్ని. దాని గురించి ఇప్పుడు మాట్లాడడానికి మన దగ్గర ఏమైనా ఉందా? సో ఈ 5 సంవత్సరాల్లో ఈయనేదో మళ్ళీ చేస్తానే కదా మనం పెట్టాము. సో ఈయనేం చేశాడు మనకి, దాని మీద చర్చ చేద్దాం. 28 మంది దళితులను చంపి శవాన్ని తీసుకొచ్చి ఇంటికి ఇచ్చిన వాడిని ఈరోజు వాళ్ళ ఆవిడకి సీట్ ఇచ్చాడు. అదేవిధంగా తోట త్రిమూర్తులు దళితులకు గుండు కొట్టాడని చెప్పేసి కేసు పెడితే 28 ఏళ్ల తర్వాత శిక్ష పడింది. కనీసం శిక్ష పడ్డా తర్వాత అయినా సరే వాడిని ఎమ్మెల్సీగా తీసేయకుండా ఆయన మళ్ళీ కంటిన్యూ చేస్తూ మండపేటలో బెయిల్ ఇప్పించి పోటీలో ఉండేది ఉండేది అని చెప్పాడు. ఈ విధంగా దుర్మార్గాలు చేస్తున్న ఎంట పెట్టుకొని జగన్మోహన్ ఎన్నికల ప్రచారంలో చేస్తూ వస్తున్నాడు. సప్లాన్ నిధులు మొత్తం మింగేశాడు. అయినా ఎస్సీ వాళ్ళందరూ నాకే ఓట్లేస్తారు, నేను మీ బిడ్డని, మీ అల్లుణ్ణి, మీ తోడల్లుణ్ణి అని చెప్తా ఉన్నాడు. అవన్నీ మనం వింటానే ఉన్నాం. సామాన్యుడికి ఇవన్నీ తెలియట్లేదు. సామాన్యుడికి జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ఆ 100 రూపాయలు భిక్ష వేస్తాడు చూసావు, అది ఒకటి మాత్రమే కనిపిస్తుంది.